Hello everyone, welcome back to Green Grass Dry Fruits. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ, karmanghat చౌరస్తా, 5,00,079 పిన్ కోడ్, శ్రీ చైతన్య స్కూల్ పక్కన ఉంటుంది. ఇటు పక్కన టాటా కార్ షోరూమ్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఆపోజిట్ అయితే యూకో బ్యాంక్ ఉంటుంది. మెయిన్ రోడ్ మీదనే మా షాపు. మనమైతే ఈ మధ్యకాలంలో చాలా వీడియోలు పెడుతున్నాం. dryfruits, గానుగా ఆయిల్స్, millets, ఇగో millets అన్ని రకాల వీడియోలు పెడుతున్నాం కదా. మనకు కొంతమంది అయితే ఆర్డర్ పెడుతుర్రు. ఇగో ఈరోజు అయితే ఒక కస్టమరు వెంకటకృష్ణ గారు అని చెప్పి దమ్మాయిగూడ ఈసీఐఎల్ ఉంది కదా, ఈసీఐఎల్ దమ్మాయిగూడ నుంచి అయితే ఫోన్ చేశాడు. ఆల్రెడీ డబ్బులు కూడా కొట్టాడు. 600 రూపాయలకు 5 రకాల millets ఇస్తున్నాం. కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు, 5 రకాల millets, 1 1 KG packet. ఇగో 1 1 కేజీ ప్యాకెట్ అయితే 5 రకాలు 600 రూపాయలకు కాంబో ఆఫర్ లాగిస్తున్నాం. కొరియర్ ఛార్జీ కస్టమరే భరించాలి. ఎక్కడికైనా పంపిస్తాం. హైదరాబాద్ కానీ, తెలంగాణ కానీ, ఏపీ కానీ, ఏ జిల్లాకైనా పంపిస్తాం. కాకపోతే కొరియర్ ఛార్జీ మీరే ఇవ్వాలి. 600 రూపాయలకు 5 రకాల millets. సార్ వెంకటకృష్ణ గారు అయితే దమ్మాయిగూడకు అయితే ఆర్డర్ పెట్టారు. 10 రకాలు, అదే 10 కేజీలు కావాలని అయితే ఆర్డర్ పెట్టిండు సారు. ఇగో 10 కిలోలు అయితే అదే 2 సెట్స్, 5-5 కిలోలు, 10 కిలోలు 1200 రూపాయలు కొట్టిండు. అక్కడికి వెళ్ళిన తర్వాత ర్యాపిడో అబ్బాయి కొరియర్ ఛార్జ్ అయితే ర్యాపిడో అబ్బాయికి ఇస్తాడంట. ఓకే, ఇగో చూడండి. ఫస్ట్ ఏమేద్దాం మనం. మా దగ్గర అయితే మేమైతే రాయలసీమ అనంతపూర్ నుంచి అయితే తెప్పిస్తాం millets. ఇందులో ఎలాంటి ఇసుక ఉండదు, దుమ్ము ఉండదు, ధూళి చెత్త చెదారం ఏమి ఉండదు. చాలా నీట్గా ఉంటాయి millets అయితే, చాలా క్వాలిటీగా ఉంటాయి. డైరెక్ట్ వండుకొని తినొచ్చు. మేము కూడా వండుకుంటాం రోజు. ఈరోజు అయితే అండుకొర్రలు వండుకొని తినొచ్చిన నేను. ఇంట్లో అయితే వండిర్రు అండుకొర్రలు, విజయరాని వండింది మా మిస్సెస్. మంచిగా చాలా సూపర్గా ఉన్నాయి. అండుకొర్రలు తిన్న రోజు అయితే నా బాడీ చాలా హాయ్, అసలు ఎట్లా ఉంటుందంటే సూపర్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, తేటగా ఉంటుంది బాడీ మొత్తం. అంటే డల్నెస్ అసలు ఉండదు, ఈ మంచిగా వీక్నెస్ ఉండదు, చాలా సూపర్గా ఉంటాయి. మన వైట్ అన్నం తినడం కంటే అండుకొర్రలు తిన్న రోజు అయితే చాలా బాగుంటుంది నాకు హెల్త్ అయితే, బాడీ. ఇక మీరు కూడా ఆ తెల్ల బువ్వ తినడం కంటే millets తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకు, కొంచెం ఏజ్ బార్ ఉన్న వాళ్ళకు మంచి జావలాగా చేసుకొని కూడా తినొచ్చు, తాగొచ్చు. ఒక్కొక్క రోజు జావలాగా తాగుతాం మేము, ఒక్కొక్క రోజు రైస్ లాగా తింటాం, ఒక్కొక్క రోజు ఉప్మాలాగా చేసుకుంటాం, రకరకాలు. ఒక రోజు అయితే దోశ, మా సాయి వచ్చిన రోజు అయితే దోశ చేస్తాడు, మంచి కొర్రలు బియ్యం వేసి దోశ చేస్తాడు మంచిగా. ఇట్లా రకరకాలుగా వాడుకోవచ్చు అది మిల్లెట్స్ని అయితే. ఇప్పుడైతే సార్కి అయితే పంపిస్తున్నా చూడండి. కొర్రలు 2, తర్వాత సామలు 2, తర్వాత అరికెలు 2, తర్వాత ఇగో ఊదలు 2, తర్వాత ఇగో అండుకొర్రలు 2. మొత్తం అయితే 10 రకాల ఐటమ్స్ అయితే పంపిస్తున్నాను సార్కు. నెంబర్ కనిపించిందా? నెంబర్ కనిపించొద్దు, మళ్ళా ఈ నెంబర్లు అనేది కనిపించొద్దు, చాలా డేంజర్. ఎందుకంటే ఏదైనా ఫ్రాడ్ కానీ, ఏదైనా సైబర్ క్రైమ్ కానీ, మధ్యలో ఏదైనా చీటింగ్ కానీ మనం పంపిస్తుంటాం కదా, అలాంటి టైంలో ఏదైనా చీటింగ్ కానీ అలాంటివి జరుగుతుంటాయి. మ్యాక్సిమం నేను నెంబర్ కనిపించకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తా. ఏదన్నా లైట్ కనిపిస్తే కొంచెం అటు ఇటు, అంటే పూర్తిగా కనిపించదు అనుకోండి, ఏదో మామూలుగా కనిపించి కనిపించినట్టు కనిపిస్తుంది. ఓకే అండి, వెంకటకృష్ణ గారు చూడండి సార్, ర్యాపిడో బైక్ బుక్ చేసి అయితే పార్సల్లో పంపిస్తున్నాను. మళ్ళీ ఈ ర్యాపిడో, ఈ ఊబర్, ఈ ఓలాలో కూడా జనరల్ బుకింగ్ మనము బుక్ చేసుకొని ఎక్కడికన్నా వెళ్ళడానికి అన్నట్టుగా బుక్ చేసుకొని మనం ఇలాంటివి పంపించినాం అనుకో, చాలా చీటింగ్ జరుగుతుంది. దొంగలుర్రు, దొంగ ముండా కొడుకులుర్రు. ఎందుకంటే ఇద్దరు మోసం చేసిర్రు. ఒకడు ఓలాలా బుక్ చేసిన, జనరల్ బుకింగ్ చేసి నేను ఈ పార్సల్ పంపించిన. వాడు ఏం చేసిండు, అమీర్పేట అక్కడ దాకా వెళ్ళిండు, యూసుఫ్ గూడ దాకా వెళ్ళిండు, ఆడ రైడ్ కంప్లీట్ కొట్టిండు, ఈ సామాన్ ఎత్తుకొని వెళ్ళిపోయిండు. ఆడు 3000 సామాన్ దెంకపోయిండు ఆడు దొంగ, ఆడు ఫోన్ లేపుతలేడు. ఓకే, ఇప్పుడైతే పంపిస్తున్నాను సార్, తీసుకోండిగా. ఎవరైనా సరే millets కానీ, ఆయిల్స్ కానీ, dryfruits కానీ కావాలంటే మాత్రం 100 కాదు 200% నెంబర్ 1 క్వాలిటీ పంపిస్తా, ఆర్డర్ పెట్టండి. నిన్న మొన్న విజయవాడ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు, చిత్తూరు అన్ని జిల్లాలకు పంపించిన. ఇటు సైడు నిజామాబాదు, జగిత్యాల్, ఆదిలాబాద్ అన్ని జిల్లాలకు, ఇటు వరంగల్, నల్గొండ, మహబూబ్ నగర్, జడ్చర్ల అన్ని జిల్లాలకు దాదాపు కవర్ అయిపోయినాయి. పంపించేస్తూనే ఉన్నా, ప్రతిరోజు పంపిస్తున్నా. ఇగో ఈ కాటన్లు అయితే తెప్పించిన, ఈ కాటన్లు 100 కాటన్లు అయితే తెప్పించిన, మంచిగా ప్యాకింగ్ చేయడానికి ఈజీగా ఉంటందుకు. విజయరాణి కూడా చేస్తుంది నేను లేనప్పుడు, మా మిస్సెస్ కూడా అప్పుడప్పుడు. ఇగో ఓకే రైట్, బుక్ చేసి పంపిద్దామా ఇక? ఓకే రైట్, బుక్ చేసి పంపిద్దాము. సార్ అయితే అక్కడ తీసుకుంటాడు. మా షాప్ అడ్రస్ చెప్పాను, వీటి కాస్ట్ చెప్పాను. 600 రూపాయలకు 5 రకాల millets చెప్తున్నాను చూడండి కాస్ట్ కూడా. Okay, bye bye, thank you. Screen పైన ఉన్న నెంబర్కి ఎవరైనా వాట్సాప్ చేయండి హాయ్ అని, లేదంటే కాల్ చేయండి. ఇగో మా బుడ్డోడు ఇప్పుడే వచ్చిండు, మా పొట్టోనికి స్కూల్ అయిపోయింది. ఈ పక్కన స్కూలే కదా, మీ స్కూల్ పేరు చెప్పు, చెప్పు మంచిగా చెప్పు. శ్రీ చైతన్య అని కూడా సరిగా వస్తలేదు, ఈ పనులు కూడా సరిగా రాలేదు మా వానికి. శ్రీ చైతన్య స్కూల్ మా షాప్ నానుకోనే ఉంటుంది. గంట కొట్టగానే ఉరికొస్తాడు, గేటు తీయంగానే షాప్లోకి ఉరికొస్తాడు మా పొట్టోడు. మంచిగానే స్కూల్కి పోతుండే, ఏడుస్తలేడు. ఓకే, ఇక ఈ పర్సనల్ విషయాలు వద్దు ఇందులో. Okay, bye bye, thank you, thank you చెప్పు పొట్టోడా, thank you. Okay right.